ప్రవర్తమానిత్యాద్య బ్రహ్మణః ద్వితీయవరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండేస్మిన్ వర్తమానం వ్యావహారికచాంద్రమానేన శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే శశిఋతౌ మాఘమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషముదిత్థాయాం శుభదరో శ్రీమాన్. గోత్రం పేరు చెప్పండి కామేష్, మీరు కూడా చెప్పండి. ధర్మపత్ని మరత్యుపాత్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం చెప్పండి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఋషి పంచమి వ్రత పూర్వక లక్షవర్తి వ్రత అధిష్టాన లక్ష్మీనారాయణ దేవత ప్రీత్యర్థం ఋషి పంచమి వ్రత లక్షవర్తి వ్రత లక్ష్మీనారాయణ ప్రేతయే గోదానాది దశదానాని కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి.
నిన్న నుంచి జరిగింది లక్ష ఒకసారి ఇప్పుడు చెప్పండి, మైక్ యూట్యూబ్
చెప్పేశానండి. దండం పెట్టుకోండి.
అందరికీ చెప్పండి.
మనం నిన్న నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పంపానదికి వెళ్ళి దంతధావనాలు, ప్రాయశ్చిత్తము, అలాగే దీక్షావస్త్రాలు కట్టుకుని వచ్చి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, స్వామివారికి మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేక కార్యక్రమం పూర్తి చేసుకుని నిన్నటి సాయంత్రం నాలుగు గంటలకల్లా ఋషిపంచమి వ్రతము, లక్షవర్తి వ్రతము, ఆరంభ మండపం, ఉద్యాపన మండపము, కాంస్యపాత్ర, సర్వతోభద్రమండలము, నవగ్రహ మండపారాధన, అష్టదిక్పాలకులు ఆరాధన ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ఈ మండపాలన్నిటికీ కూడా పూజ, ధూపం, దీపం, నైవేద్యం, హారతి, మంత్రపుష్పం అయిన తర్వాత మీకు వేద ఆశీర్వచనం, తర్వాత కథ ఋషిపంచమి వ్రతం చేసుకునే వ్రత ఫలితము, లక్షవర్తి వ్రతం చేసుకుంటే వచ్చే ఫలితము, ఇవన్నీ కూడా రాత్రి కథలో విన్నారు. కథ అయిన తర్వాత రాత్రంతా కూడా దీపారాధన, జాగారం అంతా కూడా చేసి ఉదయం ఐదున్నర కల్లా మళ్ళీ ప్రాతకాల మండప పునఃపూజలు చేసుకుని కాంస్యపాత్ర ఆరాధన చేసుకుని అలాగే ఋషుపంచమి హోమము, లక్షవర్తి వ్రత హోమము కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు మండపాల దగ్గర పూజ చేసుకుని బ్రాహ్మణోత్తములకు దశదానములు, గోపూజ, గోదానము, దశదానములు, తర్వాత లక్ష్మీనారాయణ స్వరూపంగా దంపతి పూజ, ఈ కార్యక్రమాలన్నీ కూడా అన్నవర మహాక్షేత్రంలో గోశాల వద్ద ఈ ఉచ్చిష్ట గణపతి మహాకాళీపీఠంలో ఈ మాఘమాసం శనివారం ప్రారంభించుకునే ఈరోజు మాఘబాదివారం మహాప్రవచనం రోజుగా రెండు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలను కూడా బ్రాహ్మణ బ్రాహ్మణోత్తముల చేత శ్రద్ధగా జరిగింది. బ్రహ్మశ్రీ వేదమూర్తుల నాగభట్ల కామేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన భవన నిర్మాణదాతల యొక్క అంతా కార్యక్రమం అంతా కూడా రెండు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం అంతా కూడా శ్రద్ధగా పూర్తి చేసుకుని ఇప్పుడు బ్రాహ్మణోత్తము దశదానములు, గోపూజ, దంపతి పూజ, మీకు వేద ఆశీర్వచనం, నూతన వస్త్రములు, మంగళహారతి ఇవన్నీ కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
సత్యదేవ బ్రాహ్మణ.
ఇప్పుడు దశదానములకు సంకల్పం జరుగుతోంది. నమస్కారం చేసుకుని చెప్పండి. మమ ఉపాత్త దురిత.